పంచభూత లింగాలలో ఒకటైన శ్రీ కాళహస్తీశ్వరుని అనుగ్రహం భక్తులందరికీ ఉండాలని, నవగ్రహ దోష నివారణ జరగాలని ఆ కాళహస్తీశ్వరుని ప్రార్థిస్తున్నాను. ఓం నమ శివాయ, ఓం నమో పురుహూతికా మాత్రే నమః. ఏడు కొండలపై వెలిసిన ఆ కలియుగ దైవం వెంకటేశ్వరుని యొక్క కరుణకటాక్ష వీక్షణాలు భక్తులందరిపైన ఉండాలని ఆ వెంకటేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో పురుహూతికా మాత్రే నమః. ద్వితీయ శక్తిపీఠమైనటువంటి ఆ కామాక్షి అమ్మవారి ఆశీస్సులు భక్తులందరిపైన ఉండాలని ఆ కామాక్షి అమ్మవారిని కోరి ప్రార్థిస్తున్నాను. ఓం నమో పురుహూతికా మాత్రే నమః. పంచభూతలింగాలలో ఒకటైనటువంటి శ్రీ అరుణాచలేశ్వరుని యొక్క కరుణాకటాక్ష వీక్షణాలు భక్తులందరికీ ఉండాలని ఆ స్వామిని మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటూ ఓం నమో పురుహూతికా మాత్రే నమః.